నిన్న పదకొండు గంటలకు నన్ను సిసి రమణ గారు పిలిచి మున్సిపల్ ఆఫీస్లో, అన్న మీకు సస్పెన్స్ ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ తీసుకోవాల్సిందిగా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చెప్తే వచ్చింటే తప్పకుండా తీసుకుంటాం లేని దేనిపైన సస్పెన్స్ ఆర్డర్ అని కూడా అడిగినాను. అడిగితే అప్పుడు ఆయన ఏమన్నా అంటే, పోయిన నెల ముప్పై ఒకటో తేదీ జనవరి ముప్పై ఒకటో తేదీ మీటింగ్ జరిగినప్పుడు మీరు చైర్మన్ గారిని ఏదో అసభ్యంగా మాట్లాడినారని చెప్పి దానిపైన ఈ నోటీస్ పంపించాను, మిమ్మల్ని మూడు నెలలు సస్పెండ్ చేసినట్టు అక్కడ దాంట్లో చెప్పినారని చెప్పినారు. సరే అని చెప్పి సస్పెండ్ ఆర్డర్ నేను తీసుకున్నాను. సస్పెండ్ ఆర్డర్ తీసుకుని దాంట్లో చదివితే కూడా ఏ కాదు పైన కానీ ఏం పని కానీ ఆయన దాని మీద ఏదన్నా ఉందా అంటే ఏమీ లేదు, ఊరికనే సస్పెండ్ ఆర్డర్ ఇచ్చినట్టు ఇచ్చినాడు. అంటే పోయిన నెల ఏదో నేను అన్నట్టు అన్నట్టు ఊరికి చూపించడం తప్ప నేను అనింది లేదు, నేను దగ్గరికి పోయి మాట్లాడింది లేదు. నేను ఒకటే మాట అడిగిన, అయ్యా ముప్పై వార్డులో స్థలం ఉంది, స్థలం ఉండి కూడా అది మీ బంధువులకు కబ్జా చేయించినావు, దాడ నీళ్ల ప్లాంట్ పెడతా వద్దంటున్నావు, స్థలం లేదని ఇప్పుడు నేను స్థలం ఉండి కూడా మీకు నీళ్ల ప్లాంట్కు అవకాశం ఇవ్వలేదని చెప్పి నేను కోర్టుకు పోయినాను. ఆ సబ్జెక్టుని ఎట్లా తీసుకొచ్చినావు నువ్వు అజెండా కని నేను అడిగిన తప్ప, అడిగినప్పుడు దాని మీదట అక్కడ స్థలమే లేదు, అక్కడ స్థలం ఉంటే కదా నేను స్థలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడాల్సిన పనిలేదు, దాన్ని క్యాన్సిల్కి పెట్టినాను అన్నాడు. అరవై ఎనభై తొమ్మిదో అంశం అట్లా పెట్టడానికి కుదరదు, అసలు అక్కడ స్థలం ఉంది అని చెప్పి చెప్పినాను. మరుసటి రోజు అక్కడ స్థలం ఉన్నట్టు మున్సిపాలిటీ వాళ్ళే పోయి మున్సిపాలిటీ వాళ్ళే కొట్టి స్థలం కూడా క్లియర్గా తయారు చేసి ఇచ్చినారు. ఆ సమ ఆ సమస్యను అతని మనసులో పెట్టుకొని నేను ఈ మాటలన్నీ మాట్లాడినానని చెప్పి ఏదో చెప్పి, అంటే ఆ కబ్జా స్థలం ఇట్లా చేసినాననే దానిపైన చెప్పి నా మీదనే ఇప్పుడు సస్పెండ్ ఆర్డర్ తీసుకొచ్చి తీసుకొచ్చినప్పుడు నేను అందరికీ చెప్పిన, అయ్యా మా పార్టీ వాళ్ళు కావచ్చు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కావచ్చు, అంటే అతనికి ఏ సంబంధం లేకుండా మైకులు ఇరగొట్టిన వాళ్ళు ఉండారు, గలాటలు చేసిన వాళ్ళు ఉన్నారు, కొట్టిన వాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఏ రోజు ఆ సస్పెండ్ ఆర్డర్ అనేది ఎవరికి రావడం లే. కానీ కేవలం అతనికి ఇష్టంగా అతను చెయ్యాలనే ఉద్దేశంతో, అసలు అతనికి చెయ్యాలని ఎందుకు ఉద్దేశం ఉంది సస్పెండ్ అంటే, ఫస్ట్ నుంచి నేను అతనికి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఎందుకంటే అతను ప్రజాస్వామ్య పద్ధతిలో వచ్చినాడు కాదు మా చైర్మన్, proddatur చైర్మన్ ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటింగ్తో వచ్చినాడు కాదు, బలవంతం ఓటింగ్తో వచ్చినాడు ఆయన. అసలు ఆయనకు ప్రజలకు సంబంధించిన విషయం కాదు, ఆయన దగ్గర అసలు రాజకీయంలో ఆయన ఓనమాలు కూడా రావు. ఆయన రాజకీయంగా ఓనమాలు లేని తెచ్చిపెట్టినారు ప్రొద్దుటూరికి. ప్రొద్దుటూరు పరిస్థితి ఎంత ఆయన వచ్చిన తర్వాత ఎంత అగమ్యగోచరంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది. పారిశుద్ధ్యం విషయంలో ఎవరైనా ఏ వీధిలేకైనా ఆ చైర్మన్ పిలుచుకొని పోదాం, మిగతా వాళ్ళని ఎవరైనా పిలుచుకొని పోదాం, ఒక వీధి బాగుంది, ఒక పారిశుద్ధ్యంలో ఒక కాలువ బాగుంది అని ఎవరో చెప్పమని.
ప్రొద్దుటూరికి విషయం మొన్న కూడా ఇంతకుముందు కూడా చెప్పినా నేను విలేకరులకు అందరికీ, మూడు అన్నా క్యాంటీన్లు వచ్చినాయి. మూడు అన్నా క్యాంటీన్లు ఇచ్చే అతనికి గవర్నమెంట్ నుంచి ఐదు రూపాయల భోజనం ఎంటర్ మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ నుంచి పెట్టేదానికి కూడా ఈయనకు మనసు ఒప్పడం లే. ఎందుకంటే ఏ రోజున పిల్లికి బిచ్చనమైన కుటుంబం అయితే ఆ కుటుంబం గురించి మాట్లాడతారు, పెద్ద నేను కుటుంబం అని. ఆయన కుటుంబం ఆయన గొప్ప చెప్పుకుంటే సరిపోతుందే? ఆయన మూడు అన్నా క్యాంటీన్లు వస్తే ఒక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి స్థలం లేదని చెప్తాడు, సిగ్గుపోతాది. ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ స్థలాలన్నీ కబ్జాలు జరిగినేటి ఎకరాలు ఉన్నాయి, కబ్జాలు జరగనేటి పది ఎకరాలు ఉన్నాయి. నేను చూపిస్తా, ఎవరో రమ్మని. కనీసం రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసేదానికి కూడా ఆయన మనసు ఒప్పలే, బీదలకు అన్నం పెట్టడానికి కూడా ఆయన మనసు ఒప్పలే. అట్లే నేను మా వార్డు సంబంధించి ముప్పై వార్డులో నీళ్ళ ప్లాంట్ పెడతాను అంటే నీళ్ళ ప్లాంట్ పెట్టడానికి రెండు రూపాయలు మినరల్ ప్లాంట్ ఎన్టీఆర్ సుజలా పథకం కింద శాంక్షన్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది, టెండర్ అయ్యి మూడు సంవత్సరాలు అయింది. టెండర్ అయిన తర్వాత స్థలం క్లియర్ చేయించడానికి ఇంత తకరారు పడి ఇన్ని చేసి ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఈ అన్ని విషయాలు కూలంకషంగా జరిగినది. ఆ పార్కులు అయితే పార్కును ఉండేదే ప్రొద్దుటూరు జనాభా పార్కు ఎప్పుడు ముప్పై ఐదు ఇరవై వేల జనాభా ఉన్నప్పుడు ఆ పార్కు తయారైంది రెండు ఎకరాల చిల్లర. ఈ రోజు రెండు లక్షల జనాభా ఉంది ప్రొద్దుటూరులో, కానీ పార్కు అదే ఉంది. ఆ పార్కులో లైబ్రరీలు, ఆ పార్కులోనే జిమ్ పాయింట్లు, ఆ పార్కులోనే మళ్ళా ట్యాంకీలు గుంతలు కొట్టడము, ఇన్ని రకాలు చేస్తే ఇంకా పార్క్ ఉండాలన్నా లేకపోతే కూడా రేపు ఎప్పుడైనా పది మంది కూర్చొని సేద తీరే వాళ్ళు ఏమన్నా ఆ వయసులో ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పోయి అక్కడ ఉండడానికి అది కూడా లేదు, పిల్లలు ఆడుకోవడానికి లేదు. అలాంటివన్నీ చేస్తా ఉంటే పార్కులో వద్దయ్యా నీళ్ళ ట్యాంక్ కొద్దు, ఎక్కడైనా పక్కన కడదామంటే వినకుండా ఆ పార్కునంతా గుంత కొట్టి లోపలికి తన స్వార్థం కోసం తన మనుషులకు ఆ మట్టిని కూడా తోలిచ్చి, అది మంచి తుమ్మట్టి, ఆ మట్టి కూడా వాళ్ళ మనుషులకే తోలిచ్చినాడు. తోలిచ్చి చేసి ఆ పార్కులో గుంత కొట్టి ఎవరన్నా అక్కడ ఆ గుంతలో పడి చనిపోయేంత వరకు కూడా ఆ గుంత కూడా అసలు పూడ్చే పరిస్థితుల్లో లేడు. ఇలాంటివన్నీ చెప్పుకుంటా పోతే ఈ చైర్మన్ పైన ఎన్ని ఉన్నాయి. ఆ రోజు కూడా అనర్హుడు ఆయన, అర్హుడు కానివని తెచ్చి అనర్హుడు కాని అనర్హుడైందా కూడా తెచ్చి పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే కేవలం రాజకీయ బలవంతంతో ఉండాలని చెప్పి ఉండి పెట్టినారు. అదే వరదరాజుల రెడ్డి ఆడికి ఘోష కూడా ఊడిపోయింది ఆయనకు ఆ రోజు పరిగెత్తి దాన్ని కొట్లాడి దీన్ని కొట్లాడి. ఆ రోజే సరైన సమయంలో ఆ రోజు మేము ముక్తార్ గారిని ఎక్కించుకొని ఉంటే ఈ రోజు ప్రొద్దుటూరికి ఈ పరిస్థితి లేదు. ఆయనకు అది కూడా ఆలోచన లేదు. అట్లాంటి అయినా సరే పోనీలు ఎట్లన్నా కానీ ఎట్లటోడన్నా కానీ ఎక్కించిన తర్వాత అందరినీ కలుపుకొని పోవాలనా లేదా? ఆ నలభై మంది ఉంటే ఇరవై ఆరు మంది ఆ రోజు ముక్తార్కు ముక్తార్ గారికి నేను రెడీ అని చెప్పి పది ఇరవై ఆరు మంది సంతకాలు పెట్టినారు. అయ్యా ఇరవై ఆరు మంది సంతకాలు పెట్టినారని చెప్పి రెండు సార్లు మూడు సార్లు వాయిదాలు వేయించుకొని ఇట్లాంటి అనర్హుని ఎక్కించి ప్రొద్దుటూరును నాశనం చేసి ఇబ్బంది పెడతా ఉండాలి. ఇలాంటివన్నీ చూసుకుంటా పోతే రేపు పార్టీలో నాకేమనిపిస్తుంది అంటే ఏమన్నా వైఎస్ఆర్లతో ఏమన్నా ఈయన కుమ్మక్కయ్యి ఇవన్నీ ఏమన్నా చేసి సస్పెండ్ చేయండి, పార్టీ వాళ్ళనే ఇబ్బంది, తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళనే ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నా అట్లా అనుకుంటే చెప్తా పోతే మా నన్ను సస్పెండ్ చేసి మా వాళ్ళని జైలు పంపించి, కౌన్సిలర్గా ఉంటే జైలు పంపిస్తారా?
పదమూడవ వార్డు గాన్ల శకుంతలమ్మను జైలుకు, వాళ్ళ భర్తను జైలుకు. అంటే ఈ ఒక్క ప్రశ్నించినందుకు, ఒక అడిగినందుకు, ప్రజల కోరికలు ప్రజల పనులు తీర్చనందుకు, ప్రజల వార్డులో మేము గెలిచినందుకు, ప్రజల కోసం మేము అడగాల్సిన హక్కు ఉందా లేదా? ఆ హక్కు కోసమే అక్కడికి వచ్చేది మేము. వేరే వేరేమన్నా పని మీద వస్తున్నాము అక్కడికి? ఏమన్నా మున్సిపల్ మీటింగ్ ఎందుకు వస్తున్నాము? కాబట్టి ప్రతి ఒక్కటి ఈయన చేసే పనులకు అన్నిటికు ఇట్లా ఇలా ఇబ్బందులు పెట్టుకుంటా పోతున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా ఆయన అసలు నేనేమనుకున్నా అంటే ఆయనకు అసలు ఒక రవ్వన్న సిగ్గు, శరము, జ్ఞానము, ఆలోచన, తెలివి ఇవన్నీ ఏమైనా ఉండాయా, ఎవరితోన్నా కలిసి చిన్నప్పటి నుంచి తిరిగి బతికినాడా లేదా అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు ఆ మాదిరి అర్థమవుతుంది అంటే మూడు సార్లు మేము రిక్వెషన్ మీటింగ్ పెట్టి కొన్ని పనులు మేము చేసుకున్నాం. అంటే ఏది మెజార్టీ కౌన్సిల్ ఉంది మూడు సార్లు. ఇదే మూడు సార్లు ఈ మీటింగ్ జరిగితే కూడా కోరం లేక మూడు సార్లు వాయిదా పడింది. ఏ మాత్రం సిగ్గు జ్వరమనే నేనైతే కూడా ఎప్పుడో ఏమన్నా నీళ్ళు లేని బావి చూసుకునేవాడిని. ఆ పరిస్థితిలో ఆయనకు అసలు ఏ కోశాన కోసినా కూడా అసలు రక్తం ఉందా లేదా అనిపిస్తుంది నాకైతే కూడా ఇట్లాంటివన్నీ చేయడం అంటే. ఇట్లాంటి వాళ్ళు చైర్మన్ గా ఉంటే రేపు తెలుగుదేశం పార్టీకి ఎంత నష్టం అనేది అసలు ఒకసారి పార్టీ కూడా గమనించాల. ఈయనకు సపోర్టు మళ్ళా వరదరాజుల రెడ్డి గారి సపోర్టు, ఆయన సపోర్టుతో ఈయన, ఈయన సపోర్టుతో ఆయన, వీళ్ళు ఇద్దరు కలిసి ఖచ్చితంగా ఈ సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెడతారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేదానికి వాళ్ళిద్దరి అవకాశం ఉంది. వరదరాజులరెడ్డికి ఇదే వరదరాజుకి టికెట్ ఇవ్వాలని కూడా ఈ రోజు పోరాడుతున్నారు మన నాయకులంతా. కానీ వరదరాజులరెడ్డికి టికెట్ ఇచ్చే ముప్పై నలభై వేల ఓట్లతో వరదరాజు ఓడిపోతాడు, ఆ ఎంపీకి పెట్టిన ఆదినారాయణ రెడ్డి కూడా ఓడిపోతాడని కరాఖండిగా నేను చెప్తాను. ఈ రోజు ఇన్ని ఇన్ని రకాలు ఇన్ని జరిగినా కూడా ఇంకా ఆయన నిలబెట్టి ఇంకా మాట్లాడుతున్నారు అంటే ఇతరులు ఏదో తప్పు పడుతున్నారు అన్నట్టు. ఇరవై రెండు మంది ఇరవై ఆరు మంది కౌన్సిలర్, ఈ రోజు ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు ఏమని సీతారామరెడ్డిని సస్పెండ్ చేయడము ఇది అన్యాయము, ఇది అన్యాయం కాబట్టి మేము ఈ రోజు మీటింగ్కు రాము, ఏది ఈ సాధారణ సమావేశం మీటింగ్ మేము రాము అని చెప్పి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ కాలం అంతా గడిపినారు. ఇప్పటికే ఇప్పటికే ముందు తప్పు బస్సు ఎట్టెక్కినాడో ప్రతి ఒక్కరికి తెలుసు ప్రొద్దుటూరులో ఆయన. ఏది ప్రజాస్వామ్యంతో ప్రజలతో గెలిచిన మనుషులతో మాత్రం ఏమైనా గెలిచి ఆయన ఏమన్నా చైర్మన్ అయినాడా? మీరే చెప్పండి. అట్లా చైర్మన్ కాలే, అంత దొంగదావుల నుంచి వచ్చి చైర్మన్ అయినాడు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా కోసం ఈ రోజు ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు కనీసం అంటే వాళ్ళ గౌరవ వేతనం వేసుకునే లక్ష చిల్లర డబ్బులు వదులుకొని నా కోసం వచ్చినారు. వాళ్ళు వచ్చి వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా చెప్పి వాళ్ళు ఈ రోజు వాయిదా పడడానికి కారణం వాళ్ళు అసలు మేము అట్లాంటి మీటింగ్కి రావడమే మాకు ధర్మం కాదని చెప్పి ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు రాను కూడా రాలేదు. ఎందుకు రాలేదంటే ఆయన చేసే పనితనం అట్లే ఉంది, ఆయన చేసే ఈ పనులు ఏది పెట్టి అసలు ఇది సబ్జెక్ట్ అసలు ఒక కౌన్సిలర్ను చెప్తా ఒక్క నిమిషం.
దీని మీద ఏం చేయబోతున్నారు మీరు ఫైనల్గా?
ఈ యొక్క కౌన్సిలర్ను సస్పెండ్ చేయాలంటే కనీసం ఇంగిత జ్ఞానమన్నా ఉండాలా లేదా? చెయ్యొచ్చా చెయ్యకూడదా? Act fifty one యాక్ట్లో నెంబర్ చూడండి, మీరే చూడండి ఏం జరుగుతుందో. ప్రతి ఒక్కరికి పేపర్ కూడా ఇచ్చినాను, యాక్ట్లో చూడండి ఎట్లా చేయాలా చెయ్యాలా అంటే ఆ రోజు సమస్య ఉండి తర్వాత మళ్ళా కౌన్సిల్ మీటింగ్ లో మెజార్టీ చూపించుకోవాలి. చూపించుకొని ఇదో ఈ మెజార్టీ తరఫున నేను చూపించి ఈయనకు రెండు నెలలు మూడు నెలలు చేస్తున్నాను, అది మూడు నెలల వరకే. ఆ లేదు అతని హక్కు ఏముందో అతనికే తెలియదు అసలు. అంటే ఎందుకు తెలుసా, ఓనమాలు కూడా నేర్చుకోలే రాజకీయంలోనే. ఇదే నేను రాజకీయంలో ఓనమాలు కూడా తెలియవు అతనికి. అట్టటోని ఈ ప్రొద్దుటూరులో పెట్టి ఇంకా జరిగే రోజులలో అతని ఏ మాత్రం మాకు అవకాశం నేను కూడా తొందరలోనే ఈ దీనిపైన కంఠంలో ఇది కోర్టు పోయేదానికి కూడా ఆలోచన చేస్తున్నాను. పరువు నష్టం దావా, పరువు నష్టం దావా ఎందుకు వేసుకున్నా అంటే నా ఒక కౌన్సిల్ నాకు ఇచ్చింది, నాకు నా వార్డు ప్రజలు నన్ను కౌన్సిలర్గా చేసినాడు. కౌన్సిలర్గా ఇతను అర్హుడు కాదని తీసేయడానికి అతను ఎవరు, అతనికి ఏం సంబంధం లేదు. ఉరికాల ఉంది అర్హత అంటే మెజార్టీ చూపించుకో. ఆ దమ్ము లేదు, ఈ దమ్ము లేదు. ఊరికే ఏదో నేను ఇచ్చిన లెటర్ అంటే దేనికి లెటర్ లెటర్ ఇచ్చినా ఇప్పుడు మూడు సార్లు సిగ్గు లేకుండా దిగిపోయినా కూడా మూడు సార్లు అసలు కోరం లేకుండా ఎవడన్నా పోతాడయ్యా? మూడు సార్లు కోరం లేకుండా పోయినా అతనికి అసలు శరం కూడా లేదు. ఏం జరిగింది అని. కాబట్టి దాని మీద కోర్టుకు పోయి నేను ఎట్లా తెచ్చుకోవాలో ఏం చేయాలనో నాకు బాగా తెలుసు. ఇంతవరకు సహకరించిన నా తోటి కౌన్సిల్ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.